హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మి. ఈరోజు కూడా lunchbox వీడియోని చేశానండి. సో దానికంటే ముందు నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చూపిస్తాను. నైట్ అయితే నేను పెసలు ఉంటాయి కదా, అవైతే నానబెట్టానండి. దాంతోపాటు కొంచెము బియ్యం కూడా నానబెడతాను. సో ఫస్ట్ అయితే బియ్యం అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఆ బియ్యంలోనే ఆల్రెడీ నేను పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసేసాను. తర్వాత ఇవి పెసలు అయితే వేస్తాను. సో ఇవన్నీ కూడా మెత్తగా పెట్టేసుకుంటున్నాను. మనం బియ్యం యాడ్ చేస్తే మనందరికీ తెలిసిందే కదా, దోశ మనం వేసేటప్పుడు పర్ఫెక్ట్గా షేప్ అనేది వస్తుంది, వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో అందుకని చెప్పి మనము పెసలతో పాటు బియ్యం కూడా నానబెట్టుకుంటే మంచిగా వస్తాయి దోశలు. సో అయిపోయిందండి. నేనైతే ఇది ముందైతే మిక్సీలో అయితే వేసేసుకున్నాను కదా, సో అయిపోయింది ఈ పని అయితే. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ ఇదేనండి. మ్యాక్సిమం 5 డేస్ కూడా మాకు వీకెండ్స్ కాకుండా రిమైనింగ్ డేస్ దోశ, ఇడ్లీ ఇవి మాత్రమే ఉంటాయి. ఇలా మధ్య మధ్యలో అయితే పెసలతో కూడా నేను దోశలు వేస్తూ ఉంటాను, ఎందుకంటే మనకి ఇవి చాలా హెల్త్కి మంచిది కదా. సో అందుకని. సో ఇదంతా అయిన వెంటనే ఫస్ట్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకుంటానండి. ఎందుకంటే నాకు పొయ్యిరాయకి ఇటు సైడ్ అటు సైడ్ కూడా lunchbox packing కానీ ఏమైనా హడావిడిగా పెట్టడానికి కానీ నాకు స్పేస్ ఉండాలి. అందుకని చెప్పి అయిన వెంటనే అదే చేత్తో అన్నీ కూడా తుడిచేసుకుంటూ ఉంటాను. అది అలవాటైపోయింది. ఒక క్లాత్ అయితే సపరేట్గా పెట్టుకుంటాను ఏమైనా కింద పడినా తుడుచుకోవడానికి. సో అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా అయితే ఇలా తుడిచి పక్కన పెట్టేసుకుంటాను. లంచ్ బ్యాగ్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా కూడా నాకు నచ్చినట్టయితే సదురుకుంటాను. నేను ఇంతకు ముందే టమాటా పచ్చిమిర్చి కూడా ఆల్రెడీ నేను ఉడకబెట్టి పెట్టుకున్నానండి పచ్చడి కోసము. మనకి పెసరట్లోకి బెస్ట్ కాంబినేషన్ అంటే టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. సో అందుకని ముందే ఉడకబెట్టేశాను. సో ఈరోజు వచ్చి మా హస్బెండ్కి లంచ్ బ్యాగ్లోకి నేను పులిహోరను పెరుగన్నం పెడుతున్నాను. సో డైలీ కర్రీలు ఇవే అవుతున్నాయి కదా, అందుకని చెప్పి ఈరోజు అయితే పులిహోర చేద్దామని ఇది చేస్తున్నాను. సో దానికి కూడా రైస్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి నేను ఆరబెట్టుకోవడానికి అయితే ఇలా పెట్టి తీసేసుకున్నాను. సో అందరికీ తెలిసిందే తాలింపు పెట్టుకుంటున్నాను అనమాట. నేనైతే ఏమేమి వేస్తానంటే ఫస్ట్ అయితే వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదండి, అవి వేస్తాను. ఆ గుళ్ళుతో పాటు ఎక్కువ పచ్చిమిర్చి అయితే వేస్తాను, ఎందుకంటే స్పైసీగా ఉంటే తింటారనమాట. అందుకని చెప్పి ముందే పచ్చిమిర్చి కూడా పక్కన తీసి పెట్టేసుకున్నాను. సో పనులు మాత్రం ఒకదాని తర్వాత ఒకటి కంటిన్యూగా అలాగే చేసుకుంటూనే ఉంటానండి, ఎక్కడ కూడా స్టాప్ చేయడం అనేది ఉండదనమాట. ఎందుకంటే నాకు మార్నింగ్ టైం ఇవన్నీ అయిపోతే ఎప్పుడు చెప్పేదే పిల్లలు ఉంటే కనుక మనకి త్వరగా అయిపోతే కనుక మార్నింగ్ లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ రిమైనింగ్ టైం అంతా మనం పిల్లల్ని చూసుకోవడానికి చాలా టైం ఉంది అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి ఫాస్ట్గా చేసేసుకుంటారు మా హస్బెండ్ ఉన్నప్పుడే. సో నేనైతే అన్నీ ఒకటేసారి కొద్దిగా మనకి వేయించిన గుళ్ళు వేగగానే పోపు దినుసులు అన్నీ వేసేసుకొని తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ వేడిగానే అయిపోయి ఉంటుంది ఆయిల్, ఎందుకంటే మనకి గుళ్ళు వేగే టైం ఉంటుంది కదా, అది ఎక్కువ ఉంటుంది కదా. సో ఆ వేడిలోనే మనకి అన్నీ సరిపోతే వేగుతాయి. సో లేదు మనం ఇలా స్టవ్ ఆన్లో పెట్టుకొని మళ్ళీ ఎండుమిర్చి కరివేపాకు వేసామంటే మనకి గుళ్ళు అనేవి మాడిపోతాయి అనమాట. అందుకని ఆఫ్ చేసుకుని వేసుకుంటే ఆ వేడికైతే సరిపోతుంది. సో నేను అలాగే వేస్తాను. ఈ ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత కరివేపాకు వేసి పసుపు కూడా నేను ఈ ఆయిల్లోనే యాడ్ చేసేస్తానండి, ఇంకా రైస్లో యాడ్ చేయను అనమాట. సో చూడండి, ఈ ఆయిల్లోనే నాకు సరిపోతుంది వాటిలోనే.
ఇది సింపుల్గా అనిపిస్తుంది అనమాట లెమన్ రైస్ అనేది ఎప్పుడైనా సరే చేసుకోవడానికి. వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ బాక్స్ ఇది పెడతానండి. తక్కువ ఇంకా ఇది కాదు ఇంకేమైనా చేయాలనిపిస్తే కనుక టమాటా రైస్ ఒకటి చేస్తాను త్వరగా అయిపోవాలంటే కనుక. సో ఈరోజు అయితే ఎందుకో పులిహోరే చేయమన్నారు, అందుకని చెప్పి లెమన్ రైస్కి ఇక ఫిక్స్ అయ్యి పిల్లలు కూడా మంచిగా తింటారు. అందుకనే కొంచెం లంచ్లో కొన్ని విడిగా తినడానికి కూడా ఉంటుందని చెప్పి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాను పులిహోర అనేది. సో ఇదంతా అయిపోయిందండి. సో ఇది కూడా చూసారా మనకి కలర్ అనేది చేంజ్ అవ్వదు, చక్కగా అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. సో ఇది వేసేసాను కదా, దీంతోపాటు నెక్స్ట్ ఏంటంటే టైం అయిపోతుందనమాట. అందుకనే దోశలు కూడా వేయడానికైతే నేను పెనం పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే ఇది కూడా అన్నీ ఒకటేసారి మిక్స్ చేసేసుకుంటాను. ఇంకా సాల్ట్ కూడా సరిపడినంత వేసేసుకున్నాను. ఏంటంటే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం అనేది ఇంకా ఈ టైం అంతా కూడా ఎప్పుడు కూడా హడావిడిగానే ఉంటుంది. మధ్యలో మా బాబు ఉంటాడు, వాడితో సగం టైం అంతా అక్కడే స్పెండ్ చేస్తామన్నమాట ఒకలము. మా హస్బెండ్ ఆడిని చూసుకుంటూ ఉన్నారు ప్రజెంట్ అయితే. కానీ కొన్నిసార్లు నాకు ఇంక టైం సరిపోవట్లేదంటే కనుక మా హస్బెండ్ హెల్ప్ కూడా తీసుకుంటాను. సో ఇలాంటి దోశలు అప్పుడు కానీ ఏమైనా ఆయిల్ ఐటమ్స్ చేస్తున్నప్పుడు కూడా ఆయన కూడా చక్కగా హెల్ప్ చేస్తారు. ఈ రోజు అయితే నేను కంపల్సరీ హెల్ప్ తీసుకున్నానండి, ఎందుకంటే నాకు ఇంకా ఇది కలపాలి. మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ చేసేసే లోపు నేను లంచ్ బ్యాగ్ అన్నది ప్యాక్ చేయడం కూడా అయిపోవాలన్నమాట. సో అందుకని చెప్పి నేనైతే దోశలు స్టార్ట్ చేశాను. ఈ లోపు అయితే మా హస్బెండ్ అలాగే రెడీ అవుతున్నారు. రెడీ అయినాక వచ్చి ఆయన కంటిన్యూ చేస్తారనమాట. అందుకని చెప్పేసి ఇక నేనైతే అలా పెట్టేసి ఉంచాను. సో చక్కగా నాకైతే మంచిగానే హెల్ప్ చేస్తారండి మా హస్బెండ్, నాకేం ఇబ్బంది ఉండదు. నాకు అవ్వట్లేదు ఇంకా లాస్ట్ మినిట్లో అంటే కనుక కంపల్సరీ ఆయన హెల్ప్ తీసుకుంటాను. ఈలోపు అయితే మా బాబు అయితే ఇంకా ఆడుకుంటున్నాడు, ఇక ఇబ్బంది లేదనమాట. టమాటా పచ్చడి కూడా అయిపోయింది ఇంకా. సో ఈ టమాటా పచ్చడిని కూడా ఇంకా ఆ దోశల్లోకి కానీ మనకి మెయిన్గా దోశలు ఇలాంటి పెసరట్లోకి టమాటా పచ్చడి బాగుంటుందండి. ఇదే టమాటా పచ్చడిలో కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకుంటే మనం మిక్సీ పట్టేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో నేను పెసలలో కూడా అల్లము పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఇంకా పెసరట్టుకి ఇంకేం యాడ్ చేయలేదు, బియ్యము అంతేనండి. కానీ మధ్య మధ్యలో మనం అలా చేసుకుంటే కనుక మన హెల్త్కి కూడా చాలా మంచిది ఈ పెసలతో వేసుకున్నట్లయితే. అయిపోయిందండి. ఇక నేనైతే ఇదిగో పులిహోర అయితే ఇక కలిపేసుకుంటున్నాను. ఈ పులిహోర అయితే అయ్యేలోపు అయితే ఇక మా హస్బెండ్ అయితే దోశలు వేసుకుంటారు. నిమ్మకాయ పులిహోర అనమాట, త్వరగా అయిపోతుంది కదా నిమ్మకాయ పులిహోర, అందుకని చెప్పేసి అది ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. కానీ మార్నింగ్ అయితే చాలా హడావిడండి. మెయిన్ మా పాప అయితే 7:30కే వెళ్ళిపోతుంది. పాపకైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ వేరే చేసి పెట్టేశాను. సో ఆ పాప వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తానన్నమాట. మాకు బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇలాగన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాను. పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. కానీ ఎప్పుడైనా సరే మనం టేస్ట్ చూసినాక పక్కన వాళ్ళు కూడా చూసి అది బాగుంది అంటే అదో సాటిస్ఫాక్షన్ కదా. మెయిన్గా తినే వాళ్ళే చూడాలి. అందుకని మా హస్బెండ్కి చూపిస్తానమాట టేస్టులన్నీ కూడా, అన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయి అన్నారు. ఇక ఇది కూడా అయిపోయింది. ఇంకా ఈయన వరకు అయితే దోశలు వేసుకుంటున్నారు. సో అది అయిపోయిన తర్వాత ఇక నేను లంచ్ బ్యాగ్ అయితే ప్యాకింగ్ చేయడమే. సో లంచ్ బాక్స్లోకి అయితే పులిహోర కట్టేస్తున్నాను, ఎందుకంటే ఎవరో ఒకరు షేర్ చేసుకుంటారని డబ్బా కూడా కొంచెం పెద్దదే పెట్టాను. ఈ క్వాంటిటీ అయితే మా హస్బెండ్ తినరు, దీంట్లో హాఫ్ తింటారనమాట.
సో ఇది ఫుల్గా పెడితే ఎవరిని షేర్ చేసుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి వైట్ రైస్, అలాగే కర్డ్ రైస్ తింటానన్నారని చెప్పేసి అది కూడా సపరేట్గా పెట్టేస్తున్నాను. ఈ కర్డ్ అండి, ఇది ఆవు పెరుగు అనమాట. అసలు ఆవు పాలు కూడా మాకు సరిపోవట్లేదు. నేను ఈ మధ్య తోడు పెట్టడమే మానేశాను అనమాట. మళ్ళీ తోడు పెట్టాను, ప్యాకెటే తీసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి పెరుగులోకి కాంబినేషన్ బెల్లం అండి. బెల్లం నంచుకొని తింటారు మా హస్బెండ్, అందుకని చెప్పి అది కూడా పెట్టేశాను. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసి పెరుగులో ఇంక ఇలా పెట్టేశాను. ఇలా ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. కొంచెం లెమన్ రైస్ తిని కర్డ్ రైస్ తింటారు, సరిపోతుంది. సో మనకి వీక్లో ఎప్పుడైనా సరే రొటీన్గా బోర్ కొడుతుందంటే కనుక మనకు food, సో మనం మధ్య మధ్యలో ఇలా చేంజ్ చేస్తూ ఉంటే మనకు అంటే ఎవరికైనా తెలియని వాళ్ళకి చెప్తున్నాను, అప్పటికప్పుడు ఆలోచించుకోలేం కదా. సో నేను మార్నింగ్ లేచినాకే నేను కిచెన్లోకి వచ్చినాక అనుకుంటానండి అప్పుడు ఏం చేయాలి ఏంటనేది ప్రిపేర్ చేసేది ఆలోచించుకుని అప్పటికప్పుడు చేసేసుకొని ఇక ప్యాక్ చేసేస్తానమాట. ఇక నా లంచ్ బాక్స్ అయితే ప్యాకింగ్ అయిపోయింది. హ్యాపీగా అయితే ప్యాక్ చేసేస్తున్నాను. సో నాకు ప్యాక్ చేయడం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఇదండి నా లంచ్ బ్యాగ్ వీడియో. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.